గాంధీజీ ప్రవచించిన గ్రామ స్వరాజ్యం ద్వారా రామరాజ్యం సిద్ధిస్తుందని కవి, రచయిత ఏలేశ్వరం వెంకటేష్ అన్నారు. గాంధీజీ వర్ధంతిని పురస్కరించుకుని స్నేహ సాహిత్య గ్రంథాలయంలో గురువారం సాయంత్రం నిర్వహించిన సభలో ఏలేశ్వరం వెంకటేష్ తో పాటు దయానంద్ గాంధీ, యాదవరాజు మాట్లాడుతూ సత్యం, అహింస విధానాలతో స్వాతంత్ర ఉద్యమం కొనసాగించడానికి నాడు ప్రజలంతా గాంధీ మార్గాన్ని అనుసరించారని తెలిపారు. గాంధీ మార్గం అందరికీ శ్రేయమైన మార్గమని అన్నారు. ముఖ్యంగా గాంధీ చెప్పిన గ్రామ స్వరాజ్యం మళ్లీ పునరుద్ధరణ జరగాల్సిన అవసరం ఉందని సూచించారు. గ్రామాలను నేటి పాలకులు ధ్వంసం చేస్తూ రామరాజ్యం చేస్తామని అనడంలో అర్థం లేదని విమర్శించారు. అనంతరం గాంధీ రాసిన పుస్తకాలను పలువురు కవులకు అందజేశారు.
ప్రవచించింది గ్రామ స్వరాజ్యం, రామరాజ్యం కూడా. ఎందుకంటే రాముడు రాముడి పరిపాలనలో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి అనేటువంటిది ఉంటారు అనేటువంటిది మనకు తెలుసు. రాముడి పరిపాలన ఆ విధంగా ఉందని మనం అందరం నమ్ముతాం, భావిస్తాం కూడా. అదేవిధంగా గ్రామాలు కనుక పరిపుష్టం కనుక అయినట్లయితే గ్రామాల స్వరాజ్యం వెలిసి భారతదేశంలో ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా ఎక్కడి ఎక్కడ పరిపుష్టంగా ఉంటే ఆ గ్రామ స్వరాజ్యం వస్తే దేశమంతా కూడా ప్రశాంతంగా ప్రశాంతంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు ఈనాటి ప్రభుత్వాలు కానీ, వస్తున్నటువంటి కాలంలో మార్పులు కానీ, ఇవన్నీ గ్రామ స్వరాజ్యాన్ని ధ్వంసం చేసేటువంటి విధానాలు, పద్ధతులు ప్రపంచమంతటా కొనసాగుతున్నాయి. అదేవిధంగా మన దేశంలో కూడా ఉన్నది. కానీ దీన్ని పునర్ గ్రామాన్ని పునర్నిర్మాణం కనుక చేయకపోయినట్లయితే ప్రజలు పెద్ద ఎత్తున ప్రమాదాన్ని ఎదుర్కొనేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉన్నది. ఎందుకంటే గ్రామాల్లో ఒకప్పుడు ఏ గ్రామానికి ఆ గ్రామం స్వయం సమృద్ధిగా ఉండి ఎక్కడి ఎక్కడ ప్రజలు జీవించేటువంటి అవకాశం ఉండేది. కానీ కానీ ఈనాటి వల్ల పట్టణీకరణ పెరగడం మూలంగా గ్రామాలన్నీ కూడా క్రమక్రమంగా క్షీణమైపోతున్నాయి, వృత్తులు క్షీణమైపోతున్నాయి, చివరికి వ్యవసాయం కూడా క్షీణమైపోతున్నటువంటి దశ ఇదంతా కూడా. అందరూ కూడా ఉద్యోగాల కోసం, ఉపాధి కోసం పట్టణాలకు వెళ్ళిపోతున్నటువంటి క్రమంలో పట్టణాలు కూడా చాలా పెద్ద ప్రమాదంలో పడుతున్నాయి. విపరీతమైనటువంటి జనాభా పట్టణాల్లో విస్ఫోటించడం మూలంగా అంతా కూడా అక్కడ కాలుష్యం కానీ, లేకపోతే ఇతరత్ర పర్యావరణ విపత్తులు కానీ, లేకపోతే ట్రాఫిక్ ఇబ్బందులు కానీ చాలా వరకు అక్కడ ఎదురయ్యేటువంటి అవకాశం భవిష్యత్తులో ఉన్నది. ఇప్పటికైనా ప్రభుత్వము గాంధీ సూచించినటువంటి రామరాజ్యంతో పాటుగా గ్రామరాజ్యాన్ని ఏర్పాటు చేసే పునర్నిర్మించాల్సిన అవసరం ఉన్నది.
ఆరవ వర్ధంతిని పురస్కరించుకొని విలేజ్ విలేజ్ టు గాంధీ అనేటువంటి క్యాప్షన్ తోటి ఈ కార్యక్రమాన్ని తెలంగాణ గాంధీ స్మారక నిధి హైదరాబాద్ వారి సహకారంతో నేషనల్ యూత్ ప్రాజెక్టు సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని వీకెండ్ సెలబ్రేషన్ ముప్పై వారి యొక్క వర్ధంతి రోజు నుంచి వెళ్ళి ఐదో తారీఖు వరకు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఇప్పటికీ మూడు జిల్లాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈనాటి యూత్ను అవేర్ చేస్తూ Gandhian ideology, peace and non violence అనేటువంటి, తర్వాత ట్రూత్, ఈ విషయాలపైన వారికి అవగాహన కల్పిస్తూ గాంధేయ మార్గంలోనే పయనిస్తే భవిష్యత్తు తప్ప వేరే విధంగా లేదనేది కూడా స్పష్టంగా తెలియజేస్తూ వారిని ఈ మార్గంలో ఉంచాలని వారికి వ్యాస రచన, వక్తృత్వ పోటీలు కూడా నిర్వహిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ
అందరికీ తెలియంది కాదు, ఈరోజు ప్రతి భారతీయుడు స్వేచ్ఛావాయువు పీల్చుకుంటున్నాడు అంటే ఆ జాతిపిత మహాత్ముని పుణ్యమే అని చెప్పొచ్చు. ఒకసారి ట్రైన్ నుండి నెట్టివేయబడ్డప్పుడు అవమానానికి గురై ఒక తెగింపు వచ్చి, ఒక కసి వచ్చి, ఒక కక్షలాగా కాకుండా మానవుల్లో మార్పు తేవాలి, మనల్ని పరిపాలించే బ్రిటిష్ వాళ్ళను ఒక శాంతియుత మార్గంలో, అహింసా మార్గంలో ఇక్కడ నుండి పంపించాలనే ఉద్దేశంతో గాంధీ మార్గాన్ని, గాంధీగిరిని ఎంచుకున్నటువంటి ఘనత మన జాతిపిత గారికి వచ్చింది. మరి ఈరోజు మరి స్వాతంత్రం, ప్రజాస్వామ్యం ఒక పటిష్టంగా భారత సమాజంలో ఉంది అంటే అది గాంధీ మహాత్ముని వల్లనే. ప్రపంచవ్యాప్తంగా గాంధీ మహాత్ముడు మరి భారతదేశం యొక్క ఉనికిని చాటినటువంటి గొప్ప ఘనత వారికి దక్కింది. మరి ఈరోజు జాతిపితను మనం అందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మర్చిపోకుండా సూర్యచంద్రులు ఉన్నంత వరకు తప్పకుండా గాంధీ మహాత్ముని మన మదిలో, మన మనసుల్లో, మన హృదయాల్లో పదిలంగా ఉంచుకొని మునుముందు తరాలకు కూడా గాంధీ గారిని పరిచయం చేస్తూ వారి జీవిత చరిత్రను పంచాల్సినటువంటి బాధ్యత, నైతిక బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని చెప్పుకుంటూ నమస్కారం.
ఈ కార్యక్రమంలో అందే సదానందం, ప్రకాష్ రెడ్డి, డి నారాయణ, రమేష్ తదితరులు పాల్గొన్నారు.